ఈ బియ్యం అదే కోట బియ్యం వేసి వండుకొని. ఈ బియ్యం అదే కోట బియ్యం వేసి వండుకొని తిన్నా. నువ్వేనా?
వామ్మో. దేవుడు నీకు తోడండి, ఏం భయపడకా, సరేనా?
అదేలే కానీ కడుగుతా మంచిగా, కూరగాయలన్నీ కడుక్కుంటా.
ఆ, ఆ,
కడిగి మంచిగా నూనె పోసి ఆలబోస్తా అన్నీ.
ఉమ్.
ఇక గంట తీసుకొని ఇట్టిట్ట కలుగుతా, చిన్న దగ్గరుందా అని చూస్తా.
కూర ఎట్లా వండుతావు?
ఎట్లంటే మంచి నూనె ఫస్ట్ పోస్తా, ఉల్లిగడ్డలు వేస్తా, దాని మీదకి వెళ్ళి కూరగాయలు అల్లేస్తా కదా, గ్యాస్ వేస్తా, చూస్తా చిన్న ఇట్ట పట్టుకొని
ఆ, ఆ. గ్యాస్ ఎట్లా ముట్టిస్తావు? ఇప్పుడు నీకు ముట్టియొచ్చా?
ఇటు మలిచే వరకు బుస్సు ఉంటుంది.
ఆ,
బుస్సు అంటే చిన్నగా అమ్మమ్మమ్మ ఇంత పెద్దగా ఉంటుందని ఇటు చిన్నగా చేస్తా, చిన్నగా పోయి చిన్నగా బంద్ చేస్తా. చేసి గింత చిన్నగా వస్తుంది వాయిస్ దాన్ని, అదే దాని దాని చూస్తా.
వాయిస్ దాని సౌండ్ను బట్టి చూస్తావు.
అది అదే అదే నా జీవితం.
కాదమ్మా, మరి అది నీకు మండిందో మండదో ఎట్లా తెలుస్తుంది?
తెలిసిద్ది.
అవునా?
ఇట్ట కాదు, ఇట్లా పెట్టగానే చిన్నగా వస్తుంది కదా గింతంత.
ఉమ్, ఆ,
ఇటు చూస్తా, అమ్మో కాలుతుంది అని చిన్నగా ఏడ్చి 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 కళ్ళు గారిపోయినాయి.
ఆ. దా ఇట్రా. ఉమ్,
సూదర కాడికి పోయేవరకు ఏడ ఖమ్మంలో చూసినా, డోర్నకల్లో చూసినా, వరంగల్ దాకా తీసుకుపోయారు అందరూ.
ఆ.
అది నా బతుకు. ఇక అటు పోయి ఆ పిల్లగాళ్ళ కాడికి పోయి అటు 4 రోజులు పోయి చూసొస్తా. తీసుకుపోతాం వాళ్ళ బండి మీద. మళ్ళీ వచ్చేటోడికి
బియ్యం, ఆ? ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇటు చూడు, నీకు ఎప్పుడైనా తినటానికి బిస్కెట్ ప్యాకెట్లు, ఆ? ఇదిగో ఆయిల్ ప్యాకెట్,
మంచి
మంచి నూనె.
అదే నూనె పోయారు కాలు మొక్క క్యాన్లో పోద్దు నాకు ఎటొస్తున్నాయో.
ఎందులో పోయాలా?
మా అమ్మ
ఇవన్నీ ఏంటి?
మా మరిది ఇళ్ళ పోతాడు తీసుకొస్తే మనసు మాది పెడితే ఇక చిన్నగా మంచి నూనె తీసుకొని చిన్నగా నువ్వు అట్టకాడ పెట్టుకొని పసుపు అవన్నీ పోసి చిన్న గుడ్డ పెట్టుకొని ఇటు పెట్టుకొని చిన్నగా తిప్పుతాను అన్నమాట.
ఉమ్. దీంట్లో పోతావా?
అది మన తర్వాత కడతారు ఇది. ఇప్పుడు జరగాలంటే ఇప్పుడు కుదరదు.
ఇది
ఎవరిచ్చిరా నాన్న నాకు?
అయ్యగారు, పొన్నకల్లు అయ్యగారు, Elisha గారు.
ఆహా, సరే అమ్మాయ్యా,
ఉమ్.
నేను తెమ్మని చెప్పిండా?
ఆయన ఈయనే ఆయన్ని.
ఆహా, నాకు తెలియదు, నా కళ్ళు లేకనే ఈ బాధ.
ఈ రాములయ్య గారు ఉండా? ఇంకో నేను పోతున్నా దీంట్లో.
పోయి పోయి ఇటు తిప్పు, తిప్ప డబ్బా దాకా అది కారం అది పడి. అమ్మ ఇప్పుడు అది బిస్కెట్ ప్యాకెట్ దెంకపోతాయి పిల్లలు.
ఉమ్.
పిల్లలు రెండు మూడు అలా రెండే రెండు బీకినాయి. అమ్మో అమ్మో, అది లేకనా.
మరి నీకు నూనె అయిపోయింది కదమ్మా సరేమ్మా?
లేదుగా, అయిపోయింది అయిపోయింది.
ఆ? ఉమ్.
అది వస్తాను ఇక, నువ్వు ఇచ్చిన బిస్కెట్ పెట్టే పెడతాను.
ఇంకో కారం ఎందులో వేయాలి చెప్పు?
వస్తాను వస్తాను నాకు వస్తాను నాకు వస్తాను నాకు బాబు.
తానం సబ్బులు గుర్తుపడతావా?
చూసుకుంటా చూసుకుంటా.
ఆ? మరి నీకు ఎవరైనా సాయానికి రారా అమ్మా సూరమ్మ?
ఇక వాళ్ళు సామంతో అయ్యో తర్వాత అలాగ చూడయ్యా, డబ్బాలు చూడయ్యా, చిన్న చిన్నవి.
ఈ బియ్యం లోన పెడదాం కదా. ఒక్కదాని ఉంటావా? ఎవ్వరు లేరా నీకు?
ఎవరు నాకు ఉన్నారు ఉన్నారు కానీ అయ్యా,
ఉమ్.
ఒక అయ్యకు పోయిన పిల్లలు పేదోళ్ళు నాకు ఇత్తరా, నన్ను జాతరా.
మరి నెల
కొంచెం ఛార్జీ పెట్టుకొని తీసుకుపోతా, తీసుకుపోతే వాళ్ళు వస్తారు.
ఉమ్. ఉమ్.
వచ్చి ఇక ఉప్పు ఉందా,
ఆ.
పసుపు లేదు ఇలా.
పసుపు బాగానే గుర్తుపట్టినావు.
ఈ డబ్బా ఉంది కదా అయ్యా,
ఆహా, కారం ఎందులో వేస్తావు?
ఇగో ఉంది కదా, ఇగో ఇదేమో ఉప్పు.
పసుపు
నేను ఎత్తాగయ్యా, ఒక్కొక్కటి తెత్తాను. మళ్ళీ మా మధ్య కూడా లేడు. పసుపు పసుపు అసలు లేడు, ఉంటే ఇళ్ళలో
ఇందులో పసుపు వేసిన.
అబ్బాయి లేదయ్యా డబ్బులు. ఆగా ఏం చూస్తున్నావు,
దీన్ని ఊకేటోళ్ళు లేరు, పెట్టేటోళ్ళు లేరు.
ఊరికే లేడు ఏడు కానీ కారం
ఇది కారమా? బాగానే గుర్తు పెట్టుకున్నావు అన్ని.
అన్ని వాళ్ళు ఉంది ఉంది, ఇంకోటి ఉంది తెత్తాకు టీవీది కారం పెట్టు ప్యాకెట్ పెడితే మూత ఇక ఇల్లే పెట్టాలి.
టీ పొడి ఆడేసుకుంటావు? ఇగో పెట్టినా. ఇదే ఆడ పెడతావు?
మూత ఇట్లాంటిది ఒకటి ఉండాలయ్యా డబ్బా. ఏడ పెట్టినబ్బా పోయేసయ్యా నాయన, నీకు వందనాలు తండ్రి, నీకు వేలాది వందనాలు ఆయన. ఇల్లే దొరకలేదు, ఇటే ఉంది. ఇగో ఇంత పొడుగుది డబ్బే ఇట్లాంటిది. ఇగో ఇట్లాంటి మూతది ఉంటుంది చూడు, ఇట్లాంటిది అది ఉంది. అలానే ఒకటి ఉంది చూడు.
దాని మూతే ఉందమ్మా ఒకటి.
ఏది ఇదేనా?
ఇక్కడ ఒకటి ఉంది. ఆగు.
ఇటే పసుపుది ఇది ఇదే ఇది
దాందే.
దాన్నేనా ఇది? ఎప్పుడు పెట్టినావు ఇది? పద అదేనా? చక్కెరేనా అదే? టీ పొడి ఇదేనా? టీ పొడిదేనా?
కాదు.
చూడు, వీటి కింద ఈ ఎలకలు పడేస్తాయి అన్నీ.
ఇది అల్లం.
ఇగో ఇదేందయ్యా?
అది పెద్దది.
ఇగో.
అది సరిపోది.
ఇల్లు ఏం పెడతావు? పసుపుదా ఇది? అది ఉందా? అది మన ఇది పెట్టిపోయినావు క్యాన్. ఓ నా తండ్రి.
ఇంకో బియ్యం ఇక్కడ గోడ పక్కన ఉంది బత్త బియ్యం.
ఇళ్ళ పడుతుంది కదయ్యా బా బత్త.
వద్దు వద్దు, ఆడ పెట్టుకోలే. అందులో వద్దులే, అది ఒకటి ఉంచుకో.
తెల్లవారు తింటే ఏమో మరి.
ఏంటి?
అది అవి ఎలకలు గిలక ఎట్లా అబ్బా అని చూస్తాను.
మరి లోన పెట్ట.
ఆల్రెడీ చిన్నగా ఒక అది ఇసుంటు కలిపి ఆ దాంట్లో పెడితే బాగుంటుంది.
నీ కృపలో భద్రపరిచి ఉన్నతంగా ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.